కొంతమంది హృదయాలు అండి దేని గురించి ఆలోచిస్తాయండి దేవుని గురించి ఆలోచించే హృదయాలు ఏమైనా ఉన్నాయా దావిద మహారాజ్ అంటాడు నేను మనసు మీద పడుకొని నిన్ను గురించి ధ్యానిస్తూ ఉంటే కురువు మెదడు దొరికినట్లుగా ఉన్నది స్తోత్రం అంటే దేవుని గురించి ఆలోచన చేస్తే కురువు మెదడు దొరికినట్లుగా ఉందంట మనము పడుకుని మన సొంత విషయాలు ఆలోచన చేస్తే భయం వచ్చేస్తుంది కొంతమందికి నిద్ర కూడా పట్టదు రాత్రిపూట అటు ఇటు కొట్టుకుంటూ ఉంటారు ఎందుకని రేపే కట్టాల్సిందే ఏం కట్టాలి కట్టాల్సినవి ఉండవు కదండి అవి కట్టాల్సింది రేపే డబ్బులు అందలేదు అప్పుడు మనం అటు ఇటు మంచం మీద కొట్టుకుంటుంటాం నిద్ర పట్టదు మన హృదయము వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే మీ హృదయము మీ తలంపులు మీ ఆలోచనలు మీ చేతులు మీ కాళ్ళు మీ అవయవములు అన్నీ మీ సొంతాటి గురించి ఆలోచన చేస్తున్నారు కానీ నా గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు లేరు రేపటి కాలంలో ఆరాధన ఎలా జరిగిద్దో రేపు ఎక్కడికి వెళ్ళి సువార్త చెప్పాలో ఎవరికి వాక్యం చెప్పాలో ఎవరి కొరకు ప్రార్థన చేయాలి ఎక్కడ దేవుని సామ్రాజ్యాన్ని కట్టాలి అని దీని గురించి ఆలోచన మన జీవితాల్లో కలగదు ప్రయలేరా ఎందుకంటే అదే బైబిల్ చెప్తుంది దుర్నీతి సాధనాలుగా పాపమునకు అప్పగింపబడి ఉన్నవి తర్వాత మాట చదవండి అయితే మృతులలో నుండి సజీవులు అనుకొని మిమ్మల్ని మీరే మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకోండి ఏమండి చక్కగా చెప్తున్నాడు దుర్నీతి సాధనాలుగా మీ అవయవాళ్ళు దేవునికి అప్పగించకండి మరి ఎవరికి అప్పగించాలి దేవునికి అప్పగించుకోండి మీ చేతులు దేవునికి అప్పగించుకోండి మీ కళ్ళు దేవునికి అప్పగించుకోండి మీ బాడీలో ఉన్న ప్రతి అవయవం దేవునికి సమర్పించుకోండి ఈ చేతులు దేవుని స్థుతించాలి ఈ నోరు దేవుని స్థుతించాలి ఒక్కసారి నోరు గురించి ఆలోచన చేయండి మనకు నోరు ఉంది కదా మనం బ్రతికినటువంటి దినాలన్నిటిలో ఈ నోరుతో ఎక్కువ అపవిత్ర మాటలు మాట్లాడి ఉంటామా ఎక్కువ పాటలు పాడి దేవుని సిద్ధించుంటామా ఒకసారి ఆలోచన చేయండి ఎక్కువ దేవుని ఉంటామా లేకపోతే ఎక్కువ లోకంలో ఉన్నటువంటి మాటలు కానీ అపవిత్రమైన మాటలు కానీ దానికి ఎక్కువ ఉపయోగపడుతుంటుంది అంటారా చెప్పండి హలో ఆటిక ఎక్కువ ఉండదు ఎందుకంటే ఒకవేళ మనం ప్రార్థనకు వచ్చామనుకోండి ఓ రెండు గంటలు ఈ రెండు గంటల్లో వాక్యం చెప్పేది గంట గంటన్నర వాక్యానికి పోయిద్ది ఇక పాటలు పాడేటప్పుడు వాళ్ళు పాడుతున్నారు నాకెందుకని కూర్చునేవాళ్ళు లేకపోలేదు వచ్చి రానట్టుగా పాడేవాళ్ళు కొంతమంది రాల లేకపోలేదు ఎప్పుడైనా ఒకసారి హలల్ చెప్పేవాడు అంటే ఈ మూడు గంటల ప్రార్థనలో కనీసం మూడైదులు పదిహేను నిమిషాలు కూడా మన నోటిని దేవుని కొరకు ఉపయోగించలేకపోతున్నాం